Jagan ఏ సమస్య మీదైనా స్పందిస్తుంటే వెంటనే కూటమి ప్రభుత్వం అలర్ట్ అయిపోతుంది. వెంటనే ఢిల్లీ పెద్దలతో మాట్లాడుతుంది. కేంద్రం నుంచి రావాల్సిన వాటి కోసం వెంటనే కేంద్ర పెద్దలను అడుగుతోంది. ఇది తాజాగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కీలకమైన అంశం. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో మామిడి రైతులను ఆదుకోవడంలో ఘోరంగా విఫలమైన Chandrababu కూటమి సర్కారు కేంద్రమే సాయం చేయాలని అస్థిర వేదికగా హైడ్రామాకు తెరలేపిందట. ఓ పక్క మామిడి రైతులను పండించిన పంటను కొనేవారు లేక రైతులు నానా అవస్థలు పడుతూ రోడ్లపైనే మామిడి పంటను పారబోస్తుంటే కిలో పన్నెండు రూపాయల చొప్పున కొంటున్నామంటూ ప్రభుత్వం బొకాయిస్తుంది. ఈ సమస్యపై వైసీపీ అధినేత మాజీ సీఎం Jagan స్పందించారు. రైతులకు అండగా ఉంటానని ప్రకటించారు. దీంతో కూటమి ప్రభుత్వంపై రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున వ్యతిరేకత వచ్చింది. ఈ వ్యతిరేకతను కప్పిపుచ్చడానికి తామేదో రైతులకు మేలు చేసి వారిలా రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు ఈ నెల ఏడున ఢిల్లీ చేరుకొని హైడ్రామాకు దిగారు. తాము పన్నెండు రూపాయల కిలో చొప్పున కొనుగోలుకు జీవో జారీ చేశామని, ఇందులో యాభై శాతం కేంద్రమే భరించాలని కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ కోరేందుకు ఢిల్లీ వచ్చారని చెప్పారట. గతంలో కంటే దిగుబడి పెరిగిన విషయాన్ని గమనించలేకపోయామన్నారు. ఈ నెల ఎనిమిదిన కేంద్ర మంత్రిని కలిసి వినతిపత్రం అందజేశారు. అయితే ఈ విషయం కేంద్రం నుంచి ఎలాంటి హామీ రాలేదు. అంటే వీళ్ళు చెప్తున్నది ఏంటి అంటే కూటమి ప్రభుత్వం ఇప్పుడు తప్పు మాది కాదు కేంద్రానిది అని కేంద్రం మీదకు తోసేసే ప్రయత్నం. మొన్న మధ్యన మిర్చి రైతుల విషయంలో కూడా అలాగే జరిగింది. ఇప్పుడు ఈ మామిడి రైతుల విషయంలో ఇమీడియట్గా నిన్న లేఖ రాశారు, నూట ముప్పై రెండు కోట్లు ఎంతో విడుదల చేయాలి ఆ మార్కెటింగ్కి సంబంధించిన నిధుల నుంచి అనేది. విడుదల చేస్తే ఆ డబ్బులు వీళ్ళకి ఇస్తాము అనేది. అంటే మరి ఇప్పటి వరకు గుర్తు రాలేదా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆ పర్యటన పెట్టుకున్న తర్వాత, బంగారుపాళ్యం పర్యటన పెట్టుకున్న తర్వాతే ఇప్పుడు హడావుడి హడావుడిగా ఢిల్లీ పరిగెత్తి అక్కడ కేంద్ర పెద్దల చుట్టూ తిరుగుతున్నారా? ఇదే వైసీపీ రేజ్ చేస్తున్న పాయింట్.